జై శ్రీరామ. లోకమందెవడైన లోభి మానవుడున్న భిక్షమర్థికి జేత బెట్టలేడు. తాను బెట్టకయున్న తగవు బుట్టదు గాని యొరులు బెట్టగ జూచి యోర్వలేడు. దాత దగ్గర జేరి ధనముల్లె చెడునట్లు జిహ్వతోన్ చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన బలు సంతసమునందు మేలు కల్గిన జాల మిడుకుచుండు. శ్రీరంగనాథ ఇటువంటి క్రూరునకు భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ స్వామి రంగనాథ, ప్రపంచములో పిసినారి యాచకులకు అడిగిన దానిని ఇవ్వనే ఇవ్వడు. తాను పెట్టకపోయినా ఇతరులకు ఎవరైనా దానము చేస్తుంటే భరించలేక తన సొమ్మేదో పోయినట్లు లేనిపోని మాటలు చెప్పి యాచకులకు కలుగు లాభమును నష్టపరుస్తాడు. మేలు కలుగునని పరమ దుఃఖితుడవుతాడు. లక్ష్మీనాథ, ఇటువంటి దుర్మార్గులు యాచకులకు శత్రువు అనవచ్చును. జై శ్రీరామ.